ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయమైన Arjuna Vishada Yoga గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో మనం ముఖ్యంగా యుద్ధరంగంలోని గొప్ప వీరుల గురించి, యుద్ధం ప్రారంభంలో శంఖాల శబ్దాల గురించి, అర్జునుడిలో కలిగిన తెలియని బాధ గురించి, అలాగే కులం నాశనం అయితే కలిగే నష్టాల గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయం ధృతరాష్ట్రుడు మరియు సంజయుడి మధ్య జరిగే సంభాషణతో మొదలవుతుంది. ఆ సంభాషణ ఏంటంటే, ధృతరాష్ట్రుడు తన మంత్రి అయిన సంజయుణ్ణి ఇలా అడిగాడు. ఓ సంజయ, యుద్ధం చెయ్యాలని నా కొడుకులైన కౌరవులు, పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఇలా అడగడానికి ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అవేంటంటే, ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే కళ్ళు లేనివాడు. యుద్ధభూమిలో ఏం జరుగుతుందో స్వయంగా చూడలేడు. అందుకే యుద్ధ విశేషాలను తెలుసుకోవడానికి సంజయుడిపై ఆధారపడ్డాడు. మరి సంజయుడు యుద్ధ విశేషాలను ఎలా చెప్పగలడంటే, మహర్షి వ్యాసుడు సంజయుడికి ఒక ప్రత్యేకమైన వరాన్ని ఇచ్చాడు. ఈ వరం వల్ల సంజయుడు ఎక్కడ ఉన్నా యుద్ధభూమిలో జరిగే ప్రతి విషయాన్ని, మాటను స్పష్టంగా చూడగలడు, వినగలడు. ఈ శక్తితోనే సంజయుడు ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలన్నీ వివరంగా చెప్పగలిగాడు. ధృతరాష్ట్రుడికి తన కొడుకు దుర్యోధనుడు రాజ్యం గెలవాలని చాలా ఆశ. పాండవులు న్యాయంగా రాజ్యానికి వారసులని తెలిసినా కొడుకుల పట్ల ఉన్న ప్రేమ, ఆశ అతన్ని మానసికంగా కూడా అంధుణ్ణి చేశాయి. యుద్ధం ఎలా సాగుతుందో, తన కొడుకులు గెలుస్తారో లేదో అనే ఆందోళనతో అతను ఎప్పుడూ కలవరపడేవాడు. అలాగే కురుక్షేత్రం చాలా పవిత్రమైన భూమి. మంచి ఉన్న చోట చెడు ఆలోచనలు మారుతాయని ధృతరాష్ట్రుడికి తెలుసు. ఒకవేళ కురుక్షేత్ర ప్రభావంతో తన కొడుకులు మనసు మారి వాళ్ళు పాండవులతో రాజీ పడతారేమోనని కూడా అతనికి చిన్న భయం ఉండేది. అందుకే వాళ్ళు నిజంగా యుద్ధం చేస్తున్నారా లేక వేరే ఏదైనా జరిగిందా అని అడిగాడు. అప్పుడు సంజయుడు, మహారాజా, వ్యూహంగా ఏర్పడిన పాండవుల సైన్యాన్ని దుర్యోధన మహారాజు చూసి వెంటనే తన గురువుగారైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఆచార్య, పాండవుల సైన్యం ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని తయారు చేసింది ద్రుపదుని కొడుకైన ధృష్టద్యుమ్నుడు అని దుర్యోధనుడు అన్నాడు. పాండవుల సైన్యంలో భీముడు, అర్జునులతో సమానులైన గొప్ప వీరులున్నారు. అలాగే సాత్యకి, విరాట్ రాజు, మహారథుడైన ద్రుపదుడు, ధృష్టకేతువు, చేకితానుడు, బలవంతుడైన కాశీరాజు పురుజిత్తు, కుంతీభోజుడు, పురుషశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్రా కుమారుడు అయిన అభిమన్యుడు, ద్రౌపది కొడుకులు, వీళ్ళందరూ మహారథులే. ఓ బ్రాహ్మణోత్తమ, ఇక మన పక్షంలోని గొప్పవాళ్ళు, సైన్యాధిపతులు ఎవరో మీకు తెలియాలని చెప్తున్నాను. వారిని కూడా చూడండి. మీరు అంటే ద్రోణాచార్యుడు, భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కొడుకు వీళ్లే కాక నా కోసం ప్రాణాలను పణంగా పెట్టి వచ్చిన వారు ఇంకా చాలామంది ఉన్నారు. మన సైన్యం 11 అక్షోహిణులు. ఒక అక్షోహిణి అంటే 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు మరియు 1,09,350 మంది నడిచే సైనికులు. అయితే కౌరవులు 11 అక్షోహిణులను భీష్ముడు రక్షిస్తాడు. ఇక పాండవుల సైన్యం అంటారా, అది కేవలం 7 అక్షోహిణులు మాత్రమే. మన సైన్యంతో పోలిస్తే అది చాలా చిన్నది. దాన్ని భీముడు కాపలా కాస్తున్నాడు. ఆ తరువాత దుర్యోధనుడు తన సైనికులతో ఇలా అన్నాడు: మీరు ఉండవలసిన చోట్లను విడిచిపెట్టకుండా ఉండి కురువృద్ధుడు పరాక్రమవంతుడైన భీష్మ పితామహుణ్ణి రక్షిస్తూ ఉండాలి. దుర్యోధనుడికి సంతోషం కలిగించాలని భావించి భీష్ముడు తన శంఖాన్ని పూరించి పెద్దగా సింహనాదం చేశాడు. ఆ తర్వాత శంఖాలు, పెద్ద డప్పులు, తప్పెట్లు, రణబేరులు, బూరలు అన్నీ ఒకేసారి మోగాయి. ఆ శబ్దాలు చాలా భయంకరంగా ఉన్నాయి. తెల్లని గుర్రాలు కట్టిన రథంలో ఉన్న శ్రీకృష్ణుడు తన పంచజన్యాన్ని పూరించగా అర్జునుడు తన దేవదత్తాన్ని ఊదాడు. భీకర కృత్యాలు చేసే భీముడు పౌండ్రం, ధర్మరాజు అనంత విజయం, నకులుడు సుఘోష, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను పూరించారు. కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదరాజు, ద్రౌపది కొడుకులు, అభిమన్యుడు మొదలైన వారందరూ వారి వారి శంఖాలను పూరించారు. ఆ శబ్దాలు భూమి ఆకాశాలను మారుమోగిస్తూ కౌరవుల గుండెల్లో భయం పుట్టించాయి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, హనుమంతుడి జెండా కలిగిన రథంలో ఉన్న అర్జునుడు కౌరవులను చూసి తన ధనస్సు పైకెత్తి శ్రీకృష్ణ భగవానునితో ఇలా అన్నాడు: ఓ కృష్ణ, నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో, యుద్ధానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కనిపించే విధంగా మన రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలుపు. దుర్యోధనుడి పాడుబుద్ధికి సహకరించడం కోసం యుద్ధానికి వచ్చిన వారందరినీ నేను చూడాలి అని అర్జునుడు అడగగా, అప్పుడు కృష్ణుడు భీష్ముడు, ద్రోణులకు ఎదురుగా రథాన్ని నిలిపి యుద్ధానికి సిద్ధంగా ఉన్న కౌరవ సైన్యాన్ని చూడు అన్నాడు. అర్జునుడు సైన్యం మధ్య నిలబడి రెండు వర్గాల్లో యుద్ధానికి సిద్ధంగా ఉన్న తన తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనవళ్ళు, స్నేహితులు, మామలు మొదలైన బంధువులందరినీ చూసి చాలా దయతో కరిగిపోయి బాధపడుతూ, ఓ కృష్ణ, యుద్ధం చెయ్యాలని వచ్చిన నా బంధువుల్ని చూసిన తర్వాత నా శరీర భాగాలు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతుంది, శరీరంలో వణుకు, భయం కలుగుతున్నాయి, గాండీవం చేతి నుండి జారిపోతుంది. గాండీవం అంటే అర్జునుడి ధనస్సు పేరు. నా తల తిరుగుతుంది, నిలబడలేకపోతున్నాను. ఓ కేశవ, నాకు అపశకునాలు కనిపిస్తున్నాయి. యుద్ధంలో బంధువులందరినీ చంపుకుని నేను అనుభవించేదేమిటో ఊహించలేకపోతున్నాను. నేను విజయం కోరడం లేదు, రాజ్యాన్ని ఆశించడం లేదు, నాకు సుఖాలు కావాలనే కోరిక లేదు. ఓ గోవింద, రాజ్యం వల్ల గాని, సుఖాల వల్ల గాని నాకు జరిగేదేముంది? బతకడమే అనవసరం అనిపిస్తుంది నాకు. ఎవరి కోసం రాజ్యాన్ని, సుఖాలను, భోగాలను ఆశించామో వాళ్లే యుద్ధంలో సంపదలు వదిలేసి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఎదురుగా నిలబడి ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మూడు లోకాల రాజ్యాధిపత్యం లభించినా నేను వీళ్ళెవ్వరినీ చంపను. ఇక భూమి కోసం చంపుతానా? ఓ మధుసూదన, ఒకవేళ వీళ్ళల్లో ఎవరైనా నన్ను చంపాలని ప్రయత్నించినా నేను మాత్రం వాళ్ళని చంపను. ఓ జనార్దన, ధృతరాష్ట్రుడి కొడుకులు పాపాత్ములు. పాపులను చంపితే మనకు కూడా పాపమే చుట్టుకుంటుంది. వాళ్ళను చంపడం నా వల్ల కాదు. మన వాళ్ళను చంపి మనం మాత్రం సుఖంగా ఎలా ఉండగలం? కులం నశిస్తే కలిగే చెడేమిటో, స్నేహితుడికి ద్రోహం చేయడం వల్ల కలిగే పాపం ఎలాంటిదో వాళ్లకు తెలియకపోవచ్చు. కానీ మనకు తెలుసు కదా. అలాంటప్పుడు ఆ పాపం నుండి మనం తప్పించుకోవచ్చు కదా. కులనాశనం జరిగితే ఎప్పటి నుంచో ఆచారంగా వస్తున్న కులధర్మాలు నశిస్తాయి. ధర్మం నశిస్తే అధర్మం పెరుగుతుంది. అధర్మం పెరిగితే స్త్రీలు చెడిపోయి వేరు వేరు కులాల కలయిక జరుగుతుంది. దానివల్ల కుల వ్యవస్థ చెడిపోయి వారి పూర్వీకులు శ్రాద్ధాలు తర్పణలకు కూడా నోచుకోకుండా అధోగతి పాలయ్యి నరకానికి వెళ్తారు. ఈ విధంగా వేరు వేరు కులాల కలయికకు కారణమైన వ్యక్తుల తప్పు వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు, కులధర్మాలు నశించిపోతాయి. బంధువులను చంపి పాపాన్ని మూటగట్టుకోవడానికి సిద్ధమయ్యాము. ఇదంతా రాజ్య సుఖాలపై ఆశతోనే కదా. అయ్యో, నేను వాళ్ళని ఎదిరించను, ఆయుధం పట్టను. అయినా ధృతరాష్ట్రుడి కొడుకులు ఆయుధాలతో నన్ను చంపుతారా? చంపని, అదే నాకు మంచిది అని అంటూ అర్జునుడు తన ధనుర్బాణాలను వదిలేసి దుఃఖంతో కుమిలిపోతూ రథం మధ్యలో కూలబడ్డాడు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయమైన Arjuna Vishada Yoga అనే మొదటి అధ్యాయము ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.